Kusumahara Kusumahara అమలాంజలిలో మరొక శీర్షిక విందాము. ప్రేమరాశి. ఆరాధనలు ఎన్ని రకాలలో ఎంతమంది మానవులున్నారో అన్ని రకాల ఆరాధనలు ఉన్నాయి. ఎవరి దృక్పథాన్ని బట్టి వారికి అలాంటి ఆరాధన ఉంటుంది. కానీ పరిపూర్ణంగా భగవానునికే తమ అంతరంగాన్ని అర్పించిన వారి ఆరాధనలో బాహ్యక్రియలు చాలా తక్కువగా కనిపిస్తాయి. భావాలతో ఆరాధించటమే ఎక్కువగా ఉంటుంది. బాగా లోతుగా ఆలోచిస్తే బాహ్యారాధనల ఫలితమే భావారాధన అని తోస్తుంది. ఆ భావారాధన ఎంత గొప్పదో భగవానుడు ప్రభువు భావరాజ్య పరిపాలకుడవుతాడు. ఇక ఈ భక్తుల భావాలే పరిమళ పరిమళాలు పరిమళాలు వెదజల్లే కుసుమాలవుతాయి. అవే అల్లుకొని మాలికలై ఆ ఆరాధ్య దైవం మెడలో చేరి శోభాయమానంగా తయారవుతాయి. పూజ్యులు శ్రీ పెండ్యాల సీతారామయ్య గారు తన బాహ్యలోకంలో హరప్రభువుని ఏ తీరులో చూచారో ప్రేమమయుడిగా ప్రేమరాశిగా చూచారనుకోవాలి. ఒక పాటలో ఆయన రాశారు, శ్రీహరా ప్రేమరాశి అని. కేవలం ఆ ప్రభుని ప్రేమను ఎంతగా అనుభవించారో, ఎంతెంతగా మైమరచి మురిసిపోయారో. ఏ కొద్ది కాలమో కాదయ్యా, కొద్ది అనుభవము కాదయ్యా, ఆ ప్రేమానుభవాలు ఎన్నెన్నో రాసులైనాయో. అందుకే ప్రేమరాశి అని ప్రభువుని పిలిచారు. ఆ భావాలకు అంతు ఎక్కడా? అనంత భావలోకంలో అంతులేని భావాలు. తండ్రి, నా హృదయాన్ని వదిలిపివేయొద్దురా, నీ ప్రేమ అపురూపమురా, సమస్త జగత్తులో అతి దుర్లభమైందిరా, ఇది లేకపోతే నాలో జీవం ఉండదురా నాయనా, రారా నా హృదయము విడనాడకురా అని అన్నారు. ఈ ప్రేమ బంధము తండ్రి, నీతో నాకు గల ఈ ప్రేమ బంధము బిగిసిపోవాలి, ఇంకా ఇంకా బిగిసిపోవాలి. నీతో నాకు గల ఈ సంబంధం, ఈ మైత్రి అనంత జన్మలెత్తినా పెరుగుతూనే ఉండేటట్లు చేయరా, పెంపు చేయరా. ప్రేమ బంధము బిగిసిపోవగా పెంపు చేయుమురా మన మైత్రి.
అని పాడారు. ఒక్క మారు ఆలోచిద్దాం. ఈయన ఏనాడు ప్రభువుని చూచాడో ఆనాటి నుంచి ప్రభువునే ఆరాధిస్తున్నాడు. అన్ని ఏండ్ల నుంచి ప్రభు ప్రేమలోనే నిలిచిన ఈ వ్యక్తి కూడా ఇలా ప్రార్థించాలా? విడనాడకురా అని వేడుకోవాలా? చిత్రం ఏమిటంటే మనని పట్టుకుంటానని తక్షణమే సిద్ధంగా ఉండే మాయ ప్రభువు తన ప్రేమామృతంతో మన అంతరంగాలను నింపుతూ ఉన్నంత వరకు, తన చూపులలోనే మనని నిలుపుకుంటూ ఉన్నంత వరకు దూరంగా ఉంటుంది. ఆయన వదిలితే ఈ మాయ అదే క్షణంలో పట్టుకుని బిగిసి కూర్చుంటుంది. ఆయనను వదిలితే అదే సిరాని కలంలో పోసే పనిముట్టుని మనం ఎంతగా గట్టిగా పట్టితే అంతగా దానిలోని గాలిపోతుంది, ఆ సిర ఎక్కువవుతుంది, ఎక్కుతుంది. అలాగే ప్రభువు ఎంతగా మనల్ని పట్టుకొని ఉంటే అంతగా మన పనులలో, మన మనసులలో మాయ పోయి మనం ఆ ప్రభుని చల్లని చూపులలో, ప్రభు ధ్యాసలో ఉంటాం. ఇదే నాగానందుడు అమార్ దేవత అనే గ్రంథంలో ఇలా వ్రాశాడు. ప్రభు, మేము ఈ విషయంలో అప్పుడప్పుడు అనుకుంటాం మేమే నిన్ను పట్టేసుకున్నామని, కానీ వెంటనే ఈ భావానికి ఒక తీరు తెన్ను లేదని నీవై మాకు చెప్పావు. బాబా, నేను ఎవరిని ఎంతవరకు పట్టుకున్నానో అంతవరకే వారు నన్ను పట్టుకున్నట్లు. ఇది లేకపోతే అది లేదు. అదే పూజ్యులు శ్రీ సీతారామయ్య గారు బాగా అనుభవంలో తెలుసుకున్నారు. కనుకనే పై సత్యాన్ని గ్రహించి నా హృదయము విడనాడకురా బాబా, ప్రేమ బంధము బిగిసిపోవగా పెంపు సేయుమురా మన మైత్రి అంటూ పాడారు. తాను ఈ సంసారంలో బోధపడని జీవిత బాటలో ఎత్తుపల్లాలు ఎగుడు దిగుడులలో పడిపోతే ప్రభువు నుండి చూపు మరలుతుందేమో, అందుకని ప్రభువు తోడుగా ఉండు నాయనా, చేదోడుగా ఉండరా తండ్రి, దుర్గమమైనది ఈ జీవపదము, తోడుగా ఉండు నాయనా, ఈ జీవికి ఆధారం కేవలం నీ దయయే, మరొక ఆధారం లేదు తండ్రి. ఎంతటి ఎంతటి బాధ కానీ సుఖం కానీ నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే నాకు మిగిలింది తండ్రి. నా తండ్రి సర్వం చూసుకుంటాడన్న ధైర్యం నా రాగానే నాలో ఈ సుఖదుఖాల ప్రవాహం తగ్గిపోతుంది. ఇక ఈ నీ భావంలో మనసు నిలవగానే నా ఆనందం అంతులేనిదవుతోంది. ప్రభు, నిన్నలా భావలోకంలో చూచుకుంటూ ఉండటమే నా ధ్యేయం నాయనా, అదే నా సంపద.
సంపదలలోకెల్ల మేటి కిరీటమైన మోక్ష సంపద నాకు అదే. నా తండ్రి రా, నా తండ్రి, నా మనోహర మనోనాయక తండ్రి, చిన్ని హరగోపాలుడవై అలా అలా పారాడుతూ కిలకిలా నవ్వరా. ఆ రూపం, ఆ ముద్దులొలికించే ప్రేమ రూపంతో నా ఎదుట ఆడరా, చక్కగా నడయాడరా. నిన్ను చూస్తూ సర్వం మరచి ఆనందంలో తేలియాడుతాను తండ్రి శ్రీహరా, నా ప్రేమరాశి అంటూ ఎంత చక్కగా ప్రభువునితో మాట్లాడుకున్నారో. ఇంత చక్కని మధుర భావాన్ని మధురమైన పాటగా పొందుపరచి తన్మయత్వంతో పాడి పాడి ప్రభువుని ప్రభువుకి వినిపించి మన మధుర కవి ఆ పాటని మనకి వదలి మధురమైన ప్రభుని లోకంలో తన ప్రేమ రాశి దగ్గరికి శాశ్వతంగా చేరిపోయారు. ఆ భావం, ఆ భావ మాధుర్యం, ఆ మధుర భావకవిని మర్చిపోకుండా మనం అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా ప్రార్థిద్దాం. ప్రభూ ప్రేమరాశి, మా హృదయాలను కూడా విడనాడక పట్టుకు ఉండు తండ్రి అని. అంతేకాదు, ఆ ప్రభువుని మన భావంలో నిలిపి ఆరాధిస్తూ మనం కూడా తపించే సాధన చేద్దాం. మన జన్మలన్నీ సఫలం చేసుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై. కుసుమహర.